Please please ప్లీజ్.
sir ఇంకో ఇంకొక request sir మీతోని. బయట మా ఇంటికి వెళ్ళి ఫోన్ వచ్చితే మా పిఏ చిట్టి పంపిండు. నేను మాట్లాడుతుంటే కెమెరా నాకు చూపిస్తలేరట, అటు మీకు చూపిస్తురట, అటు చూపిస్తురట. ఓన్లీ నా గొంతు మాత్రమే వినబడుతుందట. జర కెమెరా మాది కూడా చూపించండి సార్. గిట్లనా సార్? కెమెరా కూడా చూపించరా సార్? కెమెరా కూడా ఇప్పుడేనా? గిన్నెలో కూడా వివక్షనేనా సార్? కెమెరా ఓన్లీ మాట వస్తుందట కానీ కెమెరా నేను కనబడతలేనట. చిట్టి వచ్చింది ఇప్పుడే. అంటే మూడు నాలుగు కెమెరాలు ఉంటాయి, నా ఫేస్ చూపిస్తలేరట, ఓన్లీ గొంతే కనబడుతుందట. కెమెరా ముఖ్యమంత్రి గారు లేకపోతే ఉత్తమన్న లేకపోతే స్పీకరే కనబడుతుందట. ఇంత అన్యాయమా? అరే రే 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 అధ్యక్ష అధ్యక్ష
Harish Rao గారు, harish rao గారు, హౌజులో ఆ విధంగా ఉండదు.
సార్ చిట్టి చూపియాలా సార్?
చూపియండి, చిట్టి చూపియండి.
ఇప్పుడే నాకు చిట్టి వచ్చింది ఇంట్లోకెళ్ళి. మా పిఏ పంపిండు, మా పిఏ పంపిండు, మా పిఏ పంపిండు సార్.
మీరు మీరు అలా మాట్లాడకండి, దయ దయచేసి అలా
బయట ఇంటికి వెళ్ళి ఫోన్ వచ్చిందట సార్.
దయచేసి అలా మాట్లాడకండి.
అధ్యక్ష
మీరు సీనియర్ శాసనసభ్యులు, మీరు అట్లా ఉండదు, అట్లా అలా ఉండదు.
Thank you sir. ఉండకపోతే I'm happy. అన్నా నువ్వు కూర్చోవే, నువ్వు గవర్నమెంట్లో ఉన్నావు, విప్పు సభను సమన్వయం చేయాలి. నువ్వు సభను ఆపడం కాదు, సమన్వయం చేయాలి, కూర్చో. అయితే అధ్యక్ష, గౌరవనీయులు శ్రీధర్ బాబు గారు మంచి మాట చెప్పారు. I appreciate him. వారు ఒక మంచి మాట అన్నారు శ్రీధర్ బాబు గారు.